ప్రభునందు ప్రియులకు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ బైబిల్ యొక్క గొప్పతనం గురించి చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ బైబిల్లో ఏముంది అన్నది మనం ఒకసారి ఆలోచన చేస్తే అన్ని పుస్తకాల లాంటి పుస్తకం కాదు ఈ బైబిల్. ఈ బైబిల్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే సృష్టి పుట్టుక గురించి, సృష్టి నడిపింపు గురించి, సృష్టి యొక్క అంతం గురించి కూడా బైబిల్లో రాయబడి ఉంది. ఈరోజు చాలామంది ఈ బైబిల్ గురించి ఏమనుకుంటున్నారంటే పుస్తకాలలో ఒక పుస్తకం అనుకుంటున్నారు. కాదు, కాదండి. ప్రపంచ చరిత్ర, ఈ సృష్టి, మానవుని మనుగడ ముగించిన తర్వాత ఉన్నటువంటి జీవితం గురించి కూడా ఈ బైబిల్ తెలియజేస్తుంది. అందుకే ఒక ఆయన అన్నాడు, అన్ని పుస్తకాలు నేను చదివితే బైబిల్ నన్ను చదువుతుంది అని. కాబట్టి ఈ బైబిల్కు ఇతర పుస్తకాలకు ఉన్నటువంటి తేడా ఏంటంటే, ఇతర పుస్తకాలన్నీ మనం చదువుతాం, కానీ బైబిల్ అయితే మానవుని జీవితాన్ని చదువుతుంది. అంటే మానవుడు ఎలా వచ్చాడు, ఈ లోకంలో ఎందుకు పతనం అయిపోయాడు, పాపంలో ఎందుకు మరణిస్తున్నాడు, మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు అనే సంపూర్ణ వివరణ తెలియజేస్తుంది బైబిల్ గ్రంథం. చాలా అద్భుతమైనటువంటి గ్రంథం అండి. మీరు మానవుడు ఏ విధంగా దేవునికి అవిధేయుడై పాపంలో పడిపోయి ఈ సృష్టి అంతా కూడా ఈరోజు శపించబడి ఉంది అన్నది కూడా బైబిల్లో రాయబడి ఉందండి. తర్వాత ఈ సృష్టి ఏ విధంగా అంతం కాబోతుంది అంటే ఆ ముగింపు సమయం ఒకటి ఉంది బైబిల్ గ్రంథంలో. ఆ ముగింపు సమయమును గురించి లేదా ముగింపు విషయాల గురించి కూడా మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ బైబిల్ గ్రంథాన్ని చదవాలి. ఈ బైబిల్ గ్రంథము మానవ జీవితాన్ని మార్చేదండి. త్రాగుబోతులను మార్చేది, దొంగలను మార్చేది, వ్యభిచారులను మార్చేది, భయంకరమైనటువంటి పాపములో పట్టుబడినటువంటి ఎందరినో ఈ బైబిల్ గ్రంథం ఈరోజు మారుస్తూ ఉంది. అంటే ఈ పుస్తకానికి ఉన్నటువంటి ప్రభావం ఎంత గొప్పదో ఒకసారి ఆలోచన చేయండి. ఇది జీవము కలిగినది కాబట్టే దేవుడు ఇందులో జీవము కలిగినటువంటి మాటలను రాయించాడు. కాబట్టి ఆ మాటల ద్వారా ఈరోజు ఎంతోమంది చదివి వారి జీవితాలను మార్చుకుంటూ కొత్త జీవితాలను జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ బైబిల్ గ్రంథాన్ని ధ్యానించండి. ప్రతిరోజు కూడా తప్పకుండా మీరు చదవండి, అందులో ఉన్న సత్యాన్ని గ్రహించండి. ఒకవేళ అర్థం కాకుంటే మీకు తెలిసినటువంటి వారిని అడగండి, ఈ బైబిల్లో ఈ వచనానికి లేదా ఈ పదానికి అర్థం ఏంటి అని. అంతేగాని అక్కడ ఆగిపోవద్దు. ఎవరో చెప్పిన మాటలు విని ఈ బైబిల్లో తప్పులు ఉన్నాయనేటువంటి మాటల్లో నిలిచిపోకూడదు. కాబట్టి ఖచ్చితంగా బైబిల్ గురించి తెలిసినటువంటి వ్యక్తులను అడిగితే ఆ బైబిల్లో ఉన్నటువంటి ఆ వచనానికి, ఆ పదానికి ఉన్నటువంటి పరమార్థం ఏందో తెలుసుకుంటారు. దాని ద్వారా ఈరోజు నేను కూడా అలాగే తెలుసుకున్నానండి. ఈ బైబిల్ గ్రంథాన్ని ఒకప్పుడు చాలా మరి హీనంగా చూశాను. ఈరోజు ఇదే బైబిల్ను మోస్తూ ఉన్నాను, ఈ బైబిల్ గురించి ప్రకటిస్తూ ఉన్నాను. ఈ బైబిల్ యొక్క గొప్పతనం గురించి ప్రపంచమంతటా కూడా చాటించాలని ఆశపడుతూ ఈ ఛానల్ ద్వారా కూడా అందిస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా మీరు ఒకసారి బైబిల్ చదవండి. ఆ బైబిల్లో ఏముంది అన్నది చూడండి. చాలామంది ఏం చేస్తున్నారంటే బైబిల్ చదవకుండా కంక్లూజన్కి వచ్చేస్తున్నారండి. బైబిల్ చదవకుండా జడ్జిమెంట్కి వచ్చేస్తున్నారు డైరెక్ట్గా. ఏమని వస్తున్నారంటే ఈ బైబిల్ మత సంబంధమైన పుస్తకమని, లేదంటే ఈ బైబిల్ క్రైస్తవుల సంబంధమైనది, లేదంటే తక్కువ కులస్తులకు సంబంధించినటువంటి దేవుని పుస్తకమని ఇట్లా రకరకాలుగా అనుకుంటూ ఉన్నారు. ఒక మాట నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, ఈ బైబిల్ గ్రంథము తక్కువ జాతి సంబంధమైనటువంటి గ్రంథమని కానీ, లేదా ఈ బైబిల్ గ్రంథము మత సంబంధమైనది అని కానీ మీరు బైబిల్ చదివారా? లేదండి. సొంతంగా ఎవడో చెప్పిన మాటలు నమ్మి అపార్థం చేసుకుంటున్నారే కానీ ప్రాంతానికో దేవుడు, కులానికో దేవుడు, మతానికో దేవుడు, గడపకో దేవుడు, గవినికో దేవుడు ఉండడండి. ప్రపంచాలను కలిగించినటువంటి దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ ప్రపంచాన్ని అంతటినీ కూడా నిర్మించింది ఈ బైబిల్లో ఉన్నటువంటి సత్యదేవుడు, నిజదేవుడు, మోక్ష మార్గమైన యేసుక్రీస్తు ప్రభు వారే ఈ సృష్టిని చేశారండి. అయితే మానవుడు ఈ విషయాలన్నీ కూడా మరి మనసును పెట్టక ఎవరో చెప్పిన మాటలు నమ్మి ఇది తెల్లోళ్ళ బైబిల్ అని, లేకుంటే ఇది మత సంబంధమైన పుస్తకం అని రకరకాలుగా పేర్లు పెట్టేస్తూ ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి, విషయం అనేది పూర్తిగా తెలుసుకొని మనం మాట్లాడాలండి. ఎవడో చెప్పిన మాటలు నమ్మి ఏమండి మరి మనం మోసపోకూడదు. మనం బైబిల్ గ్రంథం ఎంత నిఖచ్చితమైనటువంటి గ్రంథం అనడానికి ఈ బైబిల్ గ్రంథం చదవాలి. చదివితేనే కదా అర్థమయ్యేది. చదవకుండా బైబిల్ యొక్క చరిత్ర గురించి తెలియకుండా మాట్లాడితే అలాగే ఉంటుంది. కాబట్టి అటువంటి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను మీరు తప్పకుండా చదవండి. ఆ బైబిల్ నిజమా కాదా అన్న దాని మీద ఖచ్చితంగా మీరు అన్వేషణ చేయండి. అన్వేషణ చేసి అందులో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అన్నదాంతోనే చదవండి. ఇది నిజమని చదవకండి. ఒకసారి దీని మీద అన్వేషణ చేయండి. బైబిల్లో రాయించినటువంటి మాటలు నిజమేనా, దీనికి చరిత్ర ఆధారాలు ఏం చెప్తున్నాయి, అసలు బైబిల్ మీ ఇతర పుస్తకాలు అన్నింటినీ కూడా దేవుడే చెప్పాడు, సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని ఎంచుకోండి అన్నాడు ప్రభు. కాబట్టి దేవుడేమి ఈ బైబిల్ని నమ్మమనట్లేదండి. మీకు నచ్చిన దేవుణ్ణి, లేదంటే నచ్చిన గ్రంథాన్ని, నీకు ఇష్టమైన దాన్ని నువ్వు ఆరాధించవచ్చు, నువ్వు తప్పకుండా చదవచ్చు. కానీ నిజం ఎంత ఉంది అన్నదే ప్రశ్న. నిజ దేవుడేనా కాదా? నిజంగా ఈ సృష్టికర్తనేనా నేను ఆరాధించేది? నిజంగా ఆ పాపం కోసం మరణించినటువంటి దేవుణ్ణేనా నేను ఆరాధించేది? నేను చనిపోతే నాకు పరలోక రాజ్యాన్ని అనుగ్రహించేటువంటి దేవుణ్ణేనా నేను సేవించేది? ఈ ప్రశ్నలు వేసుకోవాలండి. ఎవరి గురించో కాదండి, నిన్ను నీవే ప్రశ్నించుకోవాలండి. ప్రశ్నించుకొని అప్పుడు ఈ బైబిల్ గ్రంథాన్ని ధ్యానించాలని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.